Hello students, welcome back to our channel Koti Mee Seva. లేటెస్ట్గా వచ్చే ఎడ్యుకేషన్ అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు పొందాలి అనుకుంటే మన ఈ కోటి మీ సేవ యూట్యూబ్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే చాలామంది ఏంటంటే ఏపీపీఎస్సీకి అప్లై చేసిన అభ్యర్థులు, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో గ్రూప్ టూ ఎగ్జామ్కి అప్లై చేసిన వాళ్ళు చాలామంది ఈ విధంగా కామెంట్ చేస్తున్నారు, వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు. బ్రదర్, మాకు ట్వంటీ ఫిఫ్త్న అయితే ఈ ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించే గ్రూప్ టూ ఎగ్జామినేషన్కి హాల్ టికెట్లో ఆ రోజు స్లాట్ అయితే వచ్చింది. కానీ అదే రోజు మేము ఎస్బీఐకి సంబంధించిన మెయిన్ ఎగ్జామ్స్ కూడా రాస్తున్నాము. మరి మేము రెండు ఎగ్జామ్స్కి ఎలా అటెండ్ అవ్వగలం, దీనికి సొల్యూషన్ ఏమైనా ఉందా, గ్రూప్ టూ ఎగ్జామ్స్ ఏమైనా పోస్ట్ పోన్ జరుగుతాయా అని చెప్పేసి దానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళు వాళ్ళ యొక్క అఫీషియల్ వెబ్సైట్లో ఒక వెబ్ నోట్ ఉంచడమే జరిగింది. అదేంటో చూద్దాం. దానికోసం మీరు ఏపీపీఎస్సీ వెబ్సైట్లో ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే ఇక్కడ మనకి ఏపీపీఎస్సీ వెబ్సైట్ అని కనబడుతుంది. దాని మీద క్లిక్ చేయగానే మనకి ఇక్కడ అనౌన్స్మెంట్లో చూసుకుంటే అటెన్షన్ అని చెప్పేసి web note for group two services notification eleven twenty twenty three published on seventeen two twenty twenty four. అంటే ఇది మనకి ఈ రోజే పబ్లిష్ చేయడమే జరిగిందనమాట. సో మేబీ నేను ఈ అప్డేట్ చేసేసరికి టైం అనేది పదిహేడో తారీఖు ఆల్మోస్ట్ నైట్ లెవెన్ థర్టీ అయితే అవుతుంది. సో ఇది మీకు నేను ఎయిటీన్త్ అయితే అప్లోడ్ చేస్తానేమో, maybe nineteenth last date, one day మాత్రమే ఉంది. సో కాబట్టి వీలైనంత త్వరగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అంటే ఎవరైతే ఈ గ్రూప్ టూకి ఎస్బీఐకి అప్లై చేస్తారో వాళ్ళకి షేర్ చేయండి. సో వాళ్ళకైతే హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. సో ఆ వెబ్ నోట్ ఏంటంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ విజయవాడ నుంచి అయితే వచ్చిందనమాట. So candidates have submitted the are appearing for the both examinations group two services and అదేవిధంగా ఎస్బీఐ క్లర్క్స్ మెయిన్ ఎగ్జామినేషన్స్ అనమాట. సో ఎవరైతే ఈ రెండు ఎగ్జామ్స్కి అప్లై చేస్తారో వాళ్ళనైతే వీళ్ళు చెప్తున్నారనమాట. So nineteenth two twenty twenty four కల్లా A P P S C help desk at the rate of Gmail dot com అనే దానికి రిక్వెస్ట్ ఇవ్వమంటున్నారు. ఇలా మేము ఏపీపీఎస్సికి అప్లై చేసాము, అదేవిధంగా ఎస్బీఐ క్లర్క్ మెయిన్స్కి కూడా మేము సెలెక్ట్ అయ్యాము అని చెప్పేసి చెప్తే వీళ్ళు ఏపీపీఎస్సి బోర్డు వాళ్ళు ఎస్బీఐ బోర్డు వాళ్ళతో మాట్లాడి ఆ జ ఆ రోజు జరగాల్సిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క ఎగ్జామినేషన్ని మార్చి ఫోర్త్కి అయితే వీళ్ళు మార్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారనమాట. సో రిక్వెస్ట్ చేస్తారనమాట. వీళ్ళు మనం ముందు రిక్వెస్ట్ని ఏపీపీఎస్సీ వాళ్ళకి పంపిస్తే ఏపీపీఎస్సీ వాళ్ళు ఈ క్యాండిడేట్ అయితే ఇలా అప్లై చేసుకున్నారని చెప్పేసి అని వాళ్ళు ఈ రిక్వెస్ట్ని ఎస్బీఐ వాళ్ళకైతే ట్రాన్స్ఫర్ చేసి మేబీ ఎస్బీఐ ఎగ్జామినేషన్ అనేది పోస్ట్పోన్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అంటే అందరికీ చేయకపోయినా కానీ ఎవరైతే అపీల్ చేస్తున్నారో, ఎవరైతే రిక్వెస్ట్ పెట్టున్నారో వాళ్ళ వరకు చేసే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో మీరు ఏం చేస్తారంటే సింపుల్గా ఏపీపీఎస్సీ హెల్ప్ డెస్క్ దానికి మీ యొక్క ఎస్బీఐకి సంబంధించిన I D, passwords, date of births, అదేవిధంగా ఏపీపీఎస్సికి సంబంధించిన హాల్ టికెట్ నెంబర్స్ ఇవన్నీ కూడా ఇచ్చి ఇలా ఒకే రోజు మాకు రెండు ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి మీరు వాళ్ళకి మెయిల్ చేయండి.
దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది అనమాట వాళ్ళు రిప్లై ఏమి ఇస్తారండి అనేది. ఇది జీమెయిలే కాబట్టి నాకు తెలిసి ఫాస్ట్గా రిప్లైస్ అయితే వస్తాయని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అండ్ ఏపీపీఎస్సి వెబ్సైట్లో వాళ్ళ యొక్క కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఉంటాయన్నమాట, హెల్ప్ డెస్క్ నెంబర్స్. ఈ నెంబర్స్ కాల్ చేసి కూడా మీరు తెలుసుకోండి మీకు ఏమైనా అర్థం కాకపోతే. సో ఈ అప్డేట్ మీకు నచ్చిందని అనుకున్నా. నచ్చితే ఇలాంటి మరికొన్ని అప్డేట్స్ పొందాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. Thanks for this watching.